Hello friends, welcome back to my YouTube channel Deepthi Deepak vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. సో మీలో కనుక ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆర్ ఎల్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ కింద ఉన్న బెల్ ఐకన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. సో మేము ఎవ్రీ టైం కొత్త వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఛానల్లో అండ్ చక్క మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఈ రోజు వీడియో విషయానికి వచ్చేస్తే ఆల్రెడీ తమ్నేల్ చూసేసారు కదా. ఎస్ అండి, నేను meesho నుంచి ఇంకొక త్రీ Sarees అయితే ఆర్డర్ చేశాను. సో ఇవైతే నేను చేసి చాలా రోజులు అయిపోయింది, ఆర్డర్ చేసి చాలా రోజులు అయిపోయింది. కాకపోతే ఈ రోజు వచ్చాయి, చాలా చాలా లేట్గా వచ్చాయి. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. సో Sarees అన్ని నేను ఒక్కరోజే ఆర్డర్ చేశాను, కానీ రావడం మాత్రం నాకు చాలా చాలా డిలే అయిపోయింది. ఈ రోజు ఒక శారీ వస్తే టూ త్రీ డేస్ తర్వాత ఇంకో శారీ రావడం, మళ్ళీ అగైన్ టూ త్రీ డేస్ తర్వాత ఇంకో శారీ రావడం. I don't know ఎందుకు ఇలా అవుతుందో నాకు అసలు అర్థం కాదు. ఎందుకంటే లైక్ మనం సెపరేట్ సెపరేట్గా ఈ రోజు ఒకటి ఆర్డర్ పెట్టి రేపు ఒకటి ఆర్డర్ పెడితే అలా రోజులు మారొచ్చు, కానీ ఒక్కరోజు మనము మూడు బుక్ చేసుకున్నాం అనుకోండి, ఆ మూడు కలిసి ఎందుకు రావు అని నాదొక చిన్న డౌట్ అనమాట. అండ్ అదొక్క విషయంలో నేను చాలా డిసప్పాయింట్ అవుతున్నాను ప్రతిసారి. చాలా లాంగ్ ప్రాసెస్, చాలా లేట్ అయిపోతుంది కదా. సో ఇదొక్కటే నాకు నచ్చదు. సో ఈరోజు అదే అనమాట, నేను banarasi sarees ఆర్డర్ చేశాను. ఎప్పట్లాగే యూజువల్ Sarees కాకుండా ఇవి లైక్ మనము మమ్మీస్ వేసుకున్నప్పుడు చూసుంటాం కదా బాగా. సో ఇందులో మనకి మంచి అఫోర్డబుల్ రీజనబుల్ ప్రైసెస్లోనే ఉన్నాయి. సో అవి నిజంగానే అలా ఉంటాయా ఆర్ ఎల్స్ వాళ్ళు ఫొటోస్ ఎలా పెడతారా అనేది నాకు ఇంకా డౌట్గానే ఉంది. ఎందుకంటే నేను తెప్పించుకున్నాను కానీ ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఇప్పుడు అన్బాక్స్ చేసి అవి ఎలా ఉన్నాయో క్వాలిటీ వైజ్గా అండ్ ప్యాటర్న్ వైజ్గా కానీ కలర్ కలర్స్ వైజ్గా కానీ ఎలా ఉన్నాయో ఓవరాల్గా మనమైతే లైవ్లో చూసేద్దాం ఇంచక్క. మీరు మాత్రము వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఏమైనా నేను చెప్పే విషయాలు మీరు మిస్ అయిపోవచ్చు మీరు స్కిప్ చేస్తూ చూస్తే. సో అందుకే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడమని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇవే అనమాట ఆ Sarees. నేను త్రీ ఆర్డర్ చేశాను, banarasi సిల్క్ Sarees అని. ఇవి చూసి మరి నేను ఆర్డర్ చేశాను. కలర్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. సో ఇప్పుడు ఆ కలర్స్ యాజ్ it ఈస్గా ఉన్నాయో లేదో ఓపెన్ చేసి అయితే చూసేద్దాం. సో ఇదండి ఫస్ట్ పార్సల్ నేను ఓపెన్ చేయబోతున్నాను. సో meeshoలో మనకి మంచి మంచి Sarees ఉంటున్నాయండి. ఈ మధ్య నేను చేస్తున్నాను కదా వీడియోస్, సో not bad, నాకు మంచి Sarees వచ్చాయి అనమాట ఎన్నిసార్లు ఆర్డర్ పెట్టినా మరి. సో ఇదైతే ఫస్ట్ శారీ ఓపెన్ చేశాను చూడండి, ఎంత ప్రిటీగా ఉందో చూడండి. సో ఇలాంటి ప్యాటర్న్స్ మనము ఖచ్చితంగా వెడ్డింగ్ సీజన్లో, ఏదైనా ఫెస్టివ్ సీజన్లో చాలా బాగా వర్కౌట్ అవుతాయి. దీనికి తగ్గట్టు బ్లౌజ్ కూడా మనం స్టైలింగ్ చేసుకున్నాం అనుకోండి, పెద్దవాళ్ళకి తగ్గట్టు పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, అండ్ యంగ్స్టర్స్ తగ్గట్టు యంగ్స్టర్స్ కూడా చక్కగా దీన్ని స్టైలింగ్ చేసేయచ్చు. సో రెండు రెండు విధాలుగా ఈ శారీని మనము వేసుకోవచ్చు అనమాట. పెద్దవాళ్ళే వేసుకోవాలని రూల్ ఏం లేదు. చాలా చాలా ఎంత బాగుందో చూడండి, చాలా చాలా గ్లాసీగా ఉంది ఫినిషింగ్. అండ్ నేను పెట్టిన కలర్ వచ్చేసి మరూన్ కలర్. ఇప్పుడు ఓపెన్ చేసి అయితే చూద్దాం ఇందులో బ్లౌజ్ ఏమైనా వచ్చిందేమో మరి. సో నేను అంత క్లియర్గా చెక్ చేయలేదు, బట్ బ్లౌజ్ అయితే వచ్చుంటుంది. నేను వెబ్సైట్లో meesho యాప్లో చూసినప్పుడు విత్ బ్లౌజ్ అనే ఉన్నింది. సో ఒక్కసారి ఓపెన్ అయితే చేద్దాం నీట్గా. సో చూసారా, ఓపెన్ చేశాను. ఇది పళ్ళు. వావ్! సో ఇవి banarasi సిల్క్ ప్యాటర్న్స్ అన్నమాట. పళ్ళు చూడండి ఎంత ప్రిటీగా ఉందో అసలు, చాలా చాలా బాగుంది. మీకు ప్రైస్ అండ్ డీటెయిల్స్ నేను యాజ్ యూజువల్ మీరు కమెంట్ చేస్తేనే నేను షేర్ చేస్తాను. అప్పుడే కదా సబ్స్క్రైబర్స్కి నాకు పరిచయం పెరిగేది. మనం ఇప్పుడే చెప్పేస్తే ఎవరు మనతో మాట్లాడరు, అంతే కదా ఫ్రెండ్స్. సో ఇదే అండి, ఇది పళ్ళు. చాలా బాగుంది అసలు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తం శారీ చూడండి, ఎక్కడ గ్యాప్ లేదు అసలు. సో ఇదన్నమాట బ్లౌజు. సో బ్లౌజ్ కొంచెం ప్లెయిన్ సైడ్ వచ్చి చేతుల కోసం బార్డర్ ఇచ్చారు చూడండి. సో బ్లౌజ్ మొత్తము ప్లెయిన్ వచ్చింది. అండ్ చిన్న చిన్న బుట్టీస్ లాగా వచ్చాయి, ఫ్లవర్స్ లాగా చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయి. సేమ్ కలర్ కాబట్టి మనకి కనిపించట్లేదు, కానీ ఇది కొంచెం లోపల త్రీ డి ప్రింట్ లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, అంత కనిపించట్లేదు. అండ్ మనకి హ్యాండ్కి బార్డర్ అన్నమాట ఇచ్చారు, ఈ బార్డర్ పెట్టుకోవచ్చు. సో చూస్తున్నారు కదా శారీ ఎంత బాగుంది అసలు, కట్టుకుంటే కూడా నిజంగా ఆసమ్గా ఉంటుంది. దీన్ని టెక్స్చర్ కూడా అంత పల్చగా లేదు, స్టిఫ్గా ఉంది. మనం చక్కగా కుచ్చిళ్ళు పైట ప్లీటింగ్ అంత నీట్గా వస్తుంది. మరీ ఏదో పల్చగా ఉన్నట్టు అసలు ఏం లేదు, చాలా బాగుంది క్వాలిటీ. నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. సో మంచి బడ్జెట్లో మంచి అసలు చెప్పాలంటే ప్రైస్ కంటే శారీ ఇంకా బాగుందన్నమాట. సో మీరు గెస్ చేయొచ్చు నేనేం చెప్పాను అనేది. సో ఇదన్నమాట శారీ. అండ్ దీంట్లో మనకి మంచి కలర్స్ అయితే ఉన్నాయి, green, yellow, orange, maroon, red, చాలా కలర్స్ ఉన్నాయి. మీరు ట్రై చేయొచ్చు. నేను మీకు దీని పిక్చర్ డిస్ప్లేలో స్క్రీన్ పైన మీకు ఆల్రెడీ పెట్టే ఉంటాను, చూసుకోండి, చెక్ చేసుకోండి. కలర్స్ కూడా ఉన్నాయి, మీరు ఇన్ కేస్ మీకు నచ్చితే కొనుక్కోవచ్చు అని చక్క. సో ఇది కట్టుకుంటే ఎలా ఉంటుందో మనమైతే కట్టుకొని చూసేద్దాం.
Second saree open చేసే ముందు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను meesho sarees అని ఒక వీడియో పైన ఒకరు కామెంట్ చేశారనమాట. ఏంటంటే లైక్ నేను శారీ గురించి డిస్క్రైబ్ చేస్తున్నాను అనమాట. ఇలా ఉంది, ఈ టైప్లో వచ్చింది, ఈ టైప్లో ఉంది క్వాలిటీ, ఈ టైప్లో ఉంది బార్డర్, ఎట్సెట్రా ఎట్సెట్రా చెప్పినప్పుడు వాళ్ళు కమెంట్ ఎలా పెట్టారంటే, ఏంటి మాకు వెదవ సోది, డైరెక్ట్గా ప్రైస్ చెప్పండి, ప్రైస్ చెప్పండి, మాకు ఈ సోది వద్దు, వెదవ సోది అని సంథింగ్ ఇలా పెట్టారండి. మీకు స్క్రీన్ పైన కూడా పెడతాను. సో సోది చెప్పాల్సినంత అవసరం ఎవరికి లేదు, అంత టైం కూడా ఎవరికి లేదు friends, first of all. So నేను ప్రోడక్ట్స్ తీసుకున్నప్పుడు జస్ట్ ప్రోడక్ట్ని ఓపెన్ చేసేసి ఇలా ఉంది, ఇలా ఓపెన్ చేసుకోవాలి, ఇలా తీసుకోవాలి, ఇలా కట్టుకోవాలి, ఇది కలరు, ఇది ఫోటో, ఇది వీడియో, కొంచెం మోడలింగ్ చేసేసి పోస్ట్ చేసేస్తే ఓకేనా? కాదు కదా. సో ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు మనకు ఆ ప్రోడక్ట్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, నేను ఎలా అయితే చూసానో meeshoలో అలానే ఉందా, ఆర్ ఎల్స్ ఇంకా లోగా ఉందా, హైగా ఉందా అనేది నేను డిస్క్రైబ్ చేయాలి. It's my job. ఇప్పుడు meesho haul అంటే ఏంటి, జస్ట్ ఓపెన్ చేసి చూడు చూపెట్టడం కాదు కదా. సంథింగ్ లైక్ ప్రోడక్ట్ గురించి మనము ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి చూసే వాళ్ళకి, ఊరికే చూడరు కదా. సో అలానే నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, కానీ ఇక్కడ నేను సోది చెప్పడానికి లేను, నాకంత టైం లేదు, సోది చెప్పాల్సిన ఓపిక నాకు అస్సలు లేదు. సో ఇది ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోగా తీసుకోండి, ఇలా డిస్కరేజ్ మాత్రం చేయొద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. ఇది నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. మళ్ళీ ఇది చెప్పింది కూడా దీన్ని కూడా సోది అనుకుంటే ఇక నేనేం చేయలేను, ఎవరు మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేరు అనమాట. సో మీరే అర్థం చేసుకోండి. Thank you so much. So ఇప్పుడు నెక్స్ట్ చీరకి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ పార్సల్ వచ్చేసి ఇదండి. నేను ఇప్పుడు దీన్ని కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే ఓపెన్ చేసేద్దాం. యా, మెజెంటా పింక్లో పెట్టాను ఇది నేను. సో ఓపెన్ చేయగానే మనకి కలర్ కనిపించేసాను చూడండి. సో ఇది కూడా banarasi saree అండి. సో ఈ వీడియో మొత్తం మీకు నేను ఈ ప్యాటర్న్ చూపించాలని డిసైడ్ అయ్యాను, అందుకే టైటిల్లో మీకు మెన్షన్ చేశాను. ప్రతి ఒక్కటి నేను ఈ ప్యాటర్నే తెప్పించుకున్నాను. సో ఇదండి శారీ, చాలా నీట్గా ఉంది ప్యాకేజింగ్ అయితే. అండ్ శారీ చూసారా, నాకు ఈ కలర్లో ఈ టైప్ sarees అంటే నిజంగా చాలా ఇష్టము. చాలా యూత్ఫుల్గా ఉంది చీర అయితే చూడండి, అసలు ఎంత బాగుందంటే చాలా గ్రాండ్గా ఉంది చెప్పాలంటే. సో ఇది పింక్లో ఉంది మొత్తము, అండ్ దీనిపైన గోల్డ్ వచ్చింది కాంబినేషన్. సో ఇదనమాట చీర. ఓపెన్ చేస్తున్నాను నీట్గా. సో దీని పళ్ళు ఎలాగుందో చూద్దాం మనం ఫస్ట్. The పళ్ళు I think నాకు కూడా అర్థం కావట్లేదు, ఉండండి ఓపెన్ చేద్దాం నీట్గా. యా, ఇది బ్లౌజ్ అంటే అది పళ్ళునే. సో ఇది బ్లౌజ్. అగైన్ దీనికి ప్లెయిన్ ఇచ్చారు బ్లౌజ్. దీని మీద చిన్న చిన్న ప్రింట్స్ లాగా వచ్చాయి, సేమ్ కలర్లో థ్రెడ్ లాగే ఉంది. మీకు కనిపిస్తుందో లేదో చూడండి, డాట్ డాట్గా ఉంది చూడండి. సో ఇది హ్యాండ్ అనమాట, బార్డర్. సో దీనికి మీరు వర్క్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. మొత్తం ప్లెయినే కాబట్టి నీట్గా మీరు వర్క్ కూడా చేయించుకొని మీకు నచ్చినట్టు కస్టమైజ్ చేసుకొని వేసుకోవచ్చు. చీర అయితే చాలా చాలా గ్రాండ్గా ఉంది, చాలా బాగుంది. అసలు ఈ బడ్జెట్కి నేను ఈ చీర ఎక్స్పెక్ట్ అస్సలు చేయలేదు. పింక్ చాలా ఎక్స్పెన్సివ్ ఎక్స్క్లూజివ్ లుక్ ఉంటుంది. సో అదనమాట మ్యాటర్. ఇది పళ్ళు. సో పళ్ళు ఈ విధంగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా? సో ఇదనమాట పళ్ళు, చాలా బాగుంది. అసలు కట్టుకుంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. యంగ్స్టర్స్కి అయితే చాలా బాగుంటుంది పింక్ కాబట్టి. సో దీన్ని మంచిగా మనము ప్లీటింగ్ చేయించుకున్నాం అనుకోండి, అసలు ఎక్సలెంట్ లుక్ వచ్చేస్తుంది. ఒక మంచి ఫెస్టివ్ వెడ్డింగ్ సీజన్ లుక్ వచ్చేస్తుంది అనమాట. సో బ్లౌజ్ గురించి మీరు బెంగపడొద్దు, ఎందుకంటే బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందని. దీన్ని మీరు నీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ కానీ మీకు నచ్చిన వర్క్ చేయించుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంది. సో దీంట్లో కూడా అగైన్ మనకి చాలా కలర్స్ ఉన్నాయి. మీకు నేను పిక్చర్ పెడతాను స్క్రీన్ పైన, సో చూడండి, చెక్ చేయండి, చాలా కలర్స్ ఉన్నాయి. సో మీరేమైనా అడగాలనుకుంటే నాకు డెఫినెట్గా కమెంట్ చేయండి, ప్లీజ్ ఆలోచించొద్దు. ఏమైనా డౌట్ ఉన్నా నాకు కమెంట్ చేయండి. సో ఇదనమాట. సో ఇప్పుడు ఈ శారీని కట్టుకొని అయితే ఎలా ఉంటుందో చూసేద్దాం.
సో ఇదే అనమాట ఈ వీడియోలో లాస్ట్ చీర. దీన్ని కూడా ఓపెన్ చేసేద్దాం అని చెప్పా మనం. నేనైతే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలని వెయిట్ చేస్తున్నా ఫ్రెండ్స్. అసలు పింక్ కలర్ శారీ వచ్చి త్రీ ఫోర్ డేస్ అయిపోయింది అనమాట. అప్పటి నుంచి అది ఓపెన్ చేసి చూడాలని ఎదురు చూసినా కానీ ఈరోజు అనమాట కుదిరింది. సో ఇదనమాట third saree and it's black colour. బ్లాక్లో గోల్డ్ బార్డర్ వచ్చిన చీర నా డ్రీమ్ అనమాట. ఎప్పుడు నేను ట్రై చేయలేదు. అండ్ ఇది చిన్నప్పటి నుంచి నాకు ఆ మైండ్లో ఉందన్నమాట, బ్లాక్ శారీకి గోల్డ్ బార్డర్ వస్తే ఎంత అందంగా ఉంటుందో అని. ఆ టైం రావటం లేదు అని ఎదురు చూసాను అనమాట. అఫ్కోర్స్ తీసుకోవచ్చు కానీ నాకు అలా అలా పోతుందన్నమాట. అనుకుంటున్నా తీసుకుందామని డిలే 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 తీసుకోవచ్చులే తీసుకోవచ్చులే అని ఆగిపోయాను. సో ఫైనల్గా ఆ రోజు వచ్చేసింది. సో బ్లాక్ మీద గోల్డ్ బార్డర్ చాలా బాగుంటుంది కాన్సెప్ట్ నిజంగా. సో మా మమ్మీకి కూడా సజెస్ట్ చేశాను అనమాట, ఇలా ట్రై చేయొచ్చు కదా మమ్మీ అంటే, అమ్మో బ్లాక్ వద్దు నాకు పడదు, కలర్ సెట్ అవ్వదు, నాకు అన్లక్కీ అని ఆ భయంతో మమ్మీ బ్లాక్ అసలు టచ్ చేయదనమాట. బట్ బ్లాక్ అంటే నాకు పంచ ప్రాణాలు. I love black. నా దగ్గర మోస్ట్ ఆఫ్ the outfits బ్లాకే ఉంటాయి. సో అనుకోవచ్చు ఎంత వేస్తాం ఎంత వేస్తుంది అమ్మాయి బ్లాక్ బ్లాక్ అనుకోవచ్చు, బట్ బ్లాక్ మీద ఉన్న నాకు ఆ ప్యాషన్ అనేది ఎప్పటికీ పోదు. సో అందుకే అనమాట చీరలో banarasi సిల్క్ ప్యాటర్న్లో బ్లాక్ తెప్పించుకున్నా. అండ్ శారీ వైజ్గా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో చూసేద్దాం. బట్ చీర అయితే అమేజింగ్గా ఉంది కదా ఫ్రెండ్స్. సో నీట్గా ప్యాక్ అయ్యి వచ్చింది శారీ అయితే. చూడండి దీనిపైన వచ్చే బుట్టీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ దీని పళ్ళు ఎలా ఉందో చూద్దాం. టకటక ఓపెన్ చేసేద్దాం ఫ్రెండ్స్. సో ఇదన్నమాట పళ్ళు. వావ్, అమేజింగ్ ఉంది అసలు పళ్ళు చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా మీకు? చాలా చాలా బాగుంది. వావ్, నిజంగా అండి వేసుకుంటే ఒక సెలబ్రిటీ ఫీలింగ్ వచ్చేస్తుందేమో ఈ చీర, అంత బాగుంది. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the celebrities మూవీస్లో కట్టుకుంటారు కదా, సో చాలా అమేజింగ్గా ఉంది. అండ్ బ్లౌజ్ విషయానికి వస్తే సేమ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి దాని మీద చిన్న ప్రింట్ ఉంది. కనిపిస్తుందా మీకు వీడియోలో? ఒకసారి ట్రై చేయండి, కనిపిస్తుంది నాకైతే క్లియర్గా. సో షైనీగా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, అసలు కనిపించట్లేదు, అంత తొందరగా కనిపించవు, దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుంది అనమాట. అండ్ హ్యాండ్ దగ్గర మనకి బార్డర్ వచ్చేసింది బ్రాడ్గా, చాలా బ్రాడ్గా ఉంది ఇది, ఇక్కడ వరకు కవర్ అయిపోద్ది. సో బ్రాడ్గా ఉన్న బార్డర్స్ చాలా బాగుంటాయి హ్యాండ్స్ చేయించుకుంటే. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ చీర విషయానికి వస్తే oh my god, I'm so happy, నిజంగా చాలా బాగుంది శారీ. సో ఎప్పుడు కట్టుకునే అవకాశం వస్తుందో నాకు తెలియదు కానీ నిజంగా ఎంత బాగుందంటే బ్యూటిఫుల్గా ఉంది చీర అయితే.
సో మా మామ్ కట్టుకుంటే చూడాలని ఉంది, కానీ మా మామ్ కట్టుకోదు, బ్లాక్ బ్లాక్ అంటే భయము. సో ఇదన్నమాట శారీ ఓవరాల్గా. ఇది కట్టుకుంటే మరి ఎలా ఉంటుందో చూసేద్దాం. అండ్ దీంట్లో కూడా మనకి మంచి మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు చెక్అవుట్ చేయండి, నేను మీకు పిక్చర్స్ పెడతాను స్క్రీన్ పైన. అండ్ యా, శారీ సూపర్గా ఉంది. సో ఇప్పుడైతే ఇది కట్టుకొని చూసేద్దాం ఎలా ఉందో. సో చూసారు కదా ఈ వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you so much for watching. Bye.
All I want, me and you, and you. Been so long, on.